ఎవరన్నా మా బొట్టోళ్ళు ఫీల్డ్లో తిరిగే వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇది ysrcp చేసే అల్లరి తప్ప ఇంకోటి కాదంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే. పదమూడు పద్దెనిమిది నెంబరు మార్టూరు నుంచి గవర్నమెంట్ చేత నుంచి బయటకు వచ్చింది. అవి కొనమంటే కొనరు. అది ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్ ఇచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా ఒక మాట చెప్పారు ఆయన, ఇప్పుడు పండించే పంటంతా ఇత్తనాలకు వెళ్ళాల్సిందే తప్ప తినడానికి తిండికి పనికి వచ్చే లేవని చెప్తారు. ఎవరిచ్చారా ఇత్తనాలు? ప్రభుత్వం ఇచ్చిందే కదా. బీపీటీలు ఇరవై ఏడు పదహారు అంతా తిండికి పనికి వచ్చేదే. ఏంటంటే ఆయన ఉద్దేశం వ్యవసాయం అనేది దండగా, వ్యవసాయదారుడు అనవసరం అనే ఆలోచన ఆయన ఇంతవరకు కూడా విరమించుకోలేదు. దాన్ని కూడా ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తానే ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు రైతు తల్లకిందులైపోతున్నాడు. ఇవాళ ఆ రైతులంక చూస్తుంటే కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని ఆ భార్యాభర్తలు ఇద్దరు కబులు కేసిన వాళ్ళు, నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు పొలం ఉండోళ్ళు ఐరాన్ పడిపోతున్నారు. ఈ ఐరాన్ చూసి మీ ఓటోళ్ళతో ఇదంతా ప్రభుత్వానికి తెలియజేస్తాను, ఇప్పుడన్నా జాగ్రత్త పడతారేమోనని. గోదావరి మనకి కృష్ణా జిల్లాలో నూట అరవై రైస్ మిల్లు ఉన్నాయి. నూట అరవైలో డెబ్బై రెండు రైస్ మిల్లుకే డ్రైయర్లు ఉన్నాయి. ఇటువంటి తుఫాను వచ్చినప్పుడు అత్యవసర కోతలు వస్తున్నప్పుడు డ్రైయర్ ఉన్న మిల్లుకే ఆ వడ్డీ వెళ్తాయి. దాంతోపాటు ఈ డెబ్బై రెండుతో పాటు ఇంకొక పది మిల్లులకి, వీటిలోనే పది మిల్లుకి డబల్ బాయిలర్లు ఉన్నాయి కనుక కొంత రక్క. గోదావరి జిల్లాలో అయితే ప్రతి ప్రతి బా మిల్లుకి బాయిలర్ ఉంటుంది, దాని కెపాసిటీ పెంచు. అక్కడి నుంచి ధాన్యము ఇవన్నీ ఎక్స్పోర్ట్ అవుతాయి కనుక అక్కడ బయటికి పంపించే పరిస్థితి ఉన్నాయి. అక్కడ వాళ్ళతో మాట్లాడుకుని మిల్లర్స్ని కేకేసి కూర్చోబెట్టి మీరు కొనమంటే ఈ బాధ రోడ్ల మీద పోసుకునే బాధ ఈ రైతాంగానికి వచ్చి ఉండేది కాదు. ఏ మాత్రం రైతు ఏమైపోతే అయిపోయాళ్లే, నాకేమీ బాధ్యత లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు తప్ప ఇంకోటి కానే కాదు. చంద్రబాబు నాయుడు అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వ్యవసాయదారుడు, మా నానుటుంది ఊళ్ళల్లో గొడ్డొచ్చిన నెల బిడ్డొచ్చిన నెల అంటారు. వ్యవసాయానికి ఎప్పుడు వచ్చినా, ముఖ్యమంత్రికి ఎప్పుడు వచ్చినా వ్యవసాయదారుడు మాత్రం కష్టాల పాలైపోతుంది. ఉల్లి, మిర్చి, పత్తి ఒక్కటి కాదు, అన్ని రకాలుగా రైతాంగం అంతా ఇవాళ ఇబ్బందుల్లోకి నెట్టబడింది. జగన్ గారి ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఏ సంవత్సరం అయితే రైతుకు నష్టం జరిగిందో అదే సంవత్సరం ఇచ్చింది. ఇవాళ దాని గురించి మాట్లాడరు. ఇవాళ లెక్కలు సరిగా లేవు, ఎంత పోయిందో చెప్పరు. ఇప్పుడు యాభై ఒక్క లక్షల టన్నులు మేము కొంటామని ఆయనకి ఇవాళ వరకు ఈ తుఫాన్ వస్తుందని చెప్పి ముందంతా చెప్తున్నారు. మా దగ్గర అమెరికా దగ్గర లేని పరికరాలు ఉన్నాయి, మేము ముందస్తు కంట్రోల్ చేస్తామని చెప్తున్నారు. అటువంటి వాళ్ళు ఈ ఇబ్బంది వస్తుంది, ఈ రైతాంగం ధాన్యం తడిసిపోతుంది, దీన్ని ఎట్టా ముందుకు పంపించాలా, ఏ మిల్లుకు పంపించాలనే ఆలోచన కూడా కనీసం ఈ అగ్రికల్చర్ అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళు కానీ ఈ పౌర సరఫరా వాళ్ళు కానీ చేయకపోవడం అనేది రైతాంగాన్ని, రైతంటే మొన్న ఏం చేస్తారులే అనే ఆలోచనతో చేయడం తప్ప ఇంకోటి కానే కాదు. ఇవాళ వీటిని చూసుకున్నప్పుడు జగన్ గారి గవర్నమెంట్ రైట్ అని చెప్పి పబ్లిక్లో మాట్లాడుకునే పరిస్థితి వాళ్ళంతటికి వాళ్ళే తెచ్చుకుంటున్నారు. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కన్నా బాధ్యతగా నేనేమి మిమ్మల్ని విమర్శ చేయడానికి రావట్లా, ఉండ పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి చెప్తున్నా. దీన్ని మీరు ఇవాళ కన్నా ఆ రైతాంగానికి నష్టం లేకోకుండా ఆ ధాన్యం పదమూడు వందలు కొంటున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.